పెద్ద చేప, అలాగే వింగ్స్, చికెన్ లెగ్ పీస్ పెద్దది ఒకటి, ఇంకో ఫిష్, అలాగే ప్రాన్స్ చూడండి ఇక్కడ వెరైటీగా ఉన్నాయి. తోక అదేం తీయలేదు కానీ కొద్దిగా వెరైటీగా ఇచ్చారు ప్రాన్స్ ఇది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను మీ హరి. మరి ఈ రోజు మన వీడియో ఏంటంటే, మీరు నమ్మరు, నిజంగానే నేను ఇప్పుడు ఒక మండి తినడానికి అయితే హైదరాబాద్ వెళ్తున్నాను విజయవాడ నుంచి. కొన్ని డేస్ నుంచి యూట్యూబ్ లో, ఇన్స్టాలో బాగా వైరల్ అవుతుందండి. అసలు నిజంగానే అంత టేస్ట్ ఉంటుందా, అంత హైప్ ఉంటుందా చూద్దాం అని చెప్పేసి యాక్చువల్ గా నేను ఏంటంటే ఈ రోజు పొద్దున్నే శాతవాహన బుక్ చేసుకున్నాను. అంటే మేము ఎప్పుడు వెళ్ళినా సరే ఇద్దరం వెళ్తాం కదా, పావని అయితే కొన్ని రోజులు రాకూడదులేండి. అయితే శాతవాహనకు బుక్ చేసి ఇంకా నిద్ర సరిపోక మళ్ళీ 7 గంటలకు లేచి ఇప్పుడు రెడీ అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాం అండి. ఇప్పుడైతే బస్సుకి వెళ్దాం అనుకుంటున్నాం. మరి విజయవాడ నుంచి టైం అయితే 8 అయిపోతుంది. బట్ బస్ దొరికితే బస్సు, లేదంటే బస్ స్టాండ్ బయట కొన్ని వెహికల్స్ ఉంటాయి, ఏదో కార్లో ఏదో ఒకటి అది ఎక్కేసి అయితే వెళ్ళిపోతే కొంచెం 4 అవర్స్ లో అయితే మనం హైదరాబాద్ రీచ్ అయిపోవచ్చు. మరి నేను వెళ్ళి ఆ మండి ప్లేస్ ఎక్కడ ఉందని తెలుసుకోవాలంటే మరి కొద్దిగా సేపు అయితే ఆగండి. ఈ లోపు వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా హైదరాబాద్ అయితే బయలుదేరదాం. మరి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. మరి ఇక్కడ నుంచి నేనైతే కార్కి వెళ్దాం అనుకుంటున్నాను. అక్కడ ఏ కార్స్ ఉంటాయి ఆపోజిట్లో, అది ఏదో ఒకటి ఎక్కేసి వెళ్ళిపోదాం. ఎంత అనేది నేను హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మాట్లాడుతాను. ఇంకొన్ని కార్లు ఉన్నాయి చూసారు ఇక్కడ, ఇవన్నీ లోపలికి ఉంటాయి అన్నమాట. హైదరాబాద్ వెళ్ళే కార్స్ చూసుకోవాలి. కార్లు అయితే కూర్చున్నాము, ఎక్కి కార్ అయితే ఫుల్ అవ్వాలన్నమాట మొత్తం. అక్కడ 4-4.5 అవర్స్ ఎల్బీ నగర్ వరకే. మళ్ళీ మనం అక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే మెట్రో ద్వారా తీసుకుని వెళ్ళాల్సిందే. ఎగ్జాక్ట్ 4 అవర్స్ తర్వాత హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయామండి. ఇప్పుడైతే నేను ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి క్యాబ్ బుక్ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను డైరెక్ట్ గా బంజారా హిల్స్ అయితే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మండి డీటెయిల్స్ అయితే మాట్లాడతా. ఇంతకే మనం ఎక్కడికి వచ్చామంటే బంజారా హిల్స్ మెయిన్ రోడ్డు మీద ఉన్న Girl Friend Mandi అనే ప్లేస్కి వచ్చామండి. మీకు చూపిస్తా ఉండండి. ఇది బంజారా హిల్స్ మెయిన్ రోడ్ అండి. ఇక్కడే ఉంటుంది చూడండి, Girl Friend Mandi అని చెప్పి పెద్ద పెద్ద అక్షరాలతో ఉంటుంది. కింద రేర్ ర్యాబిట్ ఉంది, స్వయంవర్ ఉంది, పక్కనే చూడండి జేడ్ బ్లూ, ఇవన్నీ కూడా ఉన్నాయి. గూగుల్లో లొకేషన్ కూడా ఉంది. Girl Friend Mandi Banjara Hills అని కొడితే వచ్చేస్తుంది. లోపల చూడండి భలే ఉంది. ఇక్కడైతే మాత్రం Girl Friend Mandi మీకు చూపిస్తా చూడండి. ఎంట్రన్స్ అది, అంబియన్స్ అది కూడా నాకు భలే నచ్చింది అసలు. చూద్దాం ఒకసారి. ఇది లిఫ్ట్ అండి. లిఫ్ట్ నుంచే చూడండి ఇక్కడ మార్వెల్ హీరోస్ అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడండి Girl Friend Mandi అని చెప్పేసి ఎంత పెద్దది ఉందో, బాగుంది కదా. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం. లోపలికి ఇది ఎంట్రన్స్, లోపలికైతే వెళ్ళి చూద్దాం. థీమ్ చూసారుగా ఎలా ఉందో. ఎంట్రన్స్ నుంచి ఇదంతా మొత్తం క్యాబిన్స్ సపరేట్ సపరేట్గా ఉన్నాయి చూడండి. ఇదంతా మంది సిట్టింగే కాబట్టి మొత్తం ఇది పరుపులు వేసేసి ఇలా ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ మంచి మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. ప్రతిదీ బాగుంది. మంచి ఫుల్ ఫ్యామిలీ వచ్చినా సరే ఇక్కడ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు అన్నమాట. ఈ డిజైన్స్ అయితే నాకు భలే నచ్చినాయి. Girl Friend Mandi అంటే మీరు గర్ల్ ఫ్రెండ్స్తోనే కాదు, మామూలుగా ఫ్యామిలీతో కూడా రావచ్చు అనమాట. అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇక్కడైతే నాకు మాత్రం అంబియన్స్ మాత్రం చాలా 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 బాగా నచ్చేసిందండి. ఇంకా ఫుడ్ ఎలా ఉంటుందో చూడాలి, మరి చూసి చెప్తా మీకు. లవ్ సింబల్ థీము భలే ఉంది కదా.
చెక్కలే మొత్తం. ఈ చెక్క మీద ఇప్పుడు మండి పెట్టుకుని తినాలన్నమాట. మేమిద్దరం వచ్చాం కదా, ఫస్ట్ అయితే బాయిల్డ్ మటన్ సూప్ అయితే చెప్పామండి. నేనైతే ఎప్పుడు తాగలేదు, మటన్ సూప్లే తాగాను కానీ బాయిల్డ్ మటన్ సూప్ అంట. ఇది ఏదో వెరైటీగా ఉంది, టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉంటుంది అనేది. కొద్దిగా డిఫరెంట్గా ఉంది, అంటే నేను ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను కాబట్టి ఇలాంటిది. మన నెక్స్ట్ ఐటెం కూడా వచ్చేసింది. ఇది రెస్టారెంట్లో కొత్తగా పెట్టారంట, స్టాప్ తంగిడి అంట దీని పేరు. చూడండి, తందూరి ఐటమ్. ఫుల్ పొగలో, లోపల చికెను బయట కూడా చికెనే. మన నెక్స్ట్ ఐటెం మేషావరి ముర్గు టిక్కా అంట. మీరు ఎప్పుడైనా తిని ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది మాత్రం ఫోర్క్తోనే తింటున్నాను నేను, ఎందుకంటే చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు, మరి మనం మాస్గా తింటే గలీజ్గా ఉంటుంది కదా, అందుకనే ఫోర్క్ అయితే యూజ్ చేస్తున్నా. ఇందాక తిన్నది కొద్దిగా స్పైసీగా ఉంది, ఇది తక్కువ స్పైస్ ఉంది. టేస్ట్ అల్లాడిచ్చింది, మామూలు అల్లాడియడం కాదు. ఇది కూడా పుదీనా చట్నీ ఇందాక కూడా బాగుంది, అందుకని ఇలా టేస్ట్ చేస్తున్నా, బాగుంది. ఇక నెక్స్ట్ అయితే చైనీస్ ఐటమ్ అయితే చెప్పాను, కొద్దిగా డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి. దీని పేరు క్లాసిక్ చికెన్ అనమాట. చూడండి, మంచి జ్యూసీ జ్యూసీగా వచ్చి చూడడానికి కూడా డిఫరెంట్గా ఉంది. అలాగే దీంట్లోకి మనకి సాస్ కూడా ఇచ్చారు, అది కూడా కొంచెం డిఫరెంట్గా. పక్కన మంచి యూత్ వచ్చారండి, సాంగ్స్ పాడుతున్నారు, రచ్చ రచ్చ చేస్తున్నారు లేడీస్ అయితే. టేస్ట్ చూద్దాం క్లాసిక్ చికెన్ ఎలా ఉంది చెప్పనా, సేమ్ KFC chicken తిన్నట్టుంది, కాకపోతే కొద్దిగా జ్యూసీగా. ఈ సాస్ చూడండి అసలు ఎలా ఉందో చూద్దాము. ఫుల్ డిప్ చేసుకొని. సాస్ నేను యాక్చువల్గా తక్కువ తింటాను, మీ అందరికీ తెలిసిందే కదా, బట్ ఇది చూస్తే తినాలనిపించింది నాకు. స్టార్టర్స్ ఇన్ని తినేస్తున్నాను ఏంటా అనుకోకండి, ఇది లాస్ట్ స్టార్టర్. ఇది ఏంటంటే దొమ్మిని ఫిష్ అంట, ఫిష్ స్టార్టర్. చూడండి, ఫిష్కి పచ్చిమిర్చి, కరివేపాకు, కింద ఆనియన్ అనుకుంటా మొత్తం సెట్ చేసి తీసుకొచ్చారు పుల్ల గుచ్చేసి. ఇది క్యాప్సికమ్ ఏదో ఉంది కదా, ఇది స్వీట్గా తగులుతుంది. ఇప్పుడు అల్టిమేట్ ఉంది, ఫిష్ కరకరలాడుతూ భలే ఉందండి. ఇదిగోండి మన నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసింది. ఇదే మటన్ జ్యూసీ మండి అనమాట. చూడండి ఎలా ఉందో, ఫుల్ మటన్ పీసెస్ చూస్తుంటేనే మంచి టెంప్టింగ్ ఉంది. ఇంకా కుమ్మేద్దాం. మటన్ జ్యూసీ మండి అయితే మా వాడు టేస్ట్ చేస్తున్నాడు, నేనైతే ఇంకో మండి చెప్పాము, అది టేస్ట్ చేస్తాము. బాగుందా రైస్ అది?
హ్మ్.
విజయవాడకే దీనికి డిఫరెన్స్ ఉంటుంది కొద్దిగా, అయితే క్రీమీ క్రీమీ క్రీమీగా ఉంటుంది మనకైతే, బట్ ఇక్కడ ఏంటో వెరైటీగా ఉంది.
ఆ! ఉంది. డిఫరెన్స్ చాలా ఉంది. ఆ! క్రీమీ క్రీమీగా ఉండిద్ది.
బట్ చూడు టేస్ట్ ఎలా ఉన్నది అనేది.
పొడి పొడి ఆడితే బాగుంది.
రైసా?
గీ ఫ్లేవర్.
రైస్ అయితే చాలా బాగుందంటండి, పొడి పొడిలాడుతా. ఇంకా నా మండి కోసం అయితే నేను వెయిటింగ్. అబ్బబ్బబ్బా చూడండి పొగలే పొగలు.
మటన్ పీస్
మా వాడు ఫిష్ తిండో, ఫిష్ అన్నీ నేనే తినేసా, అందుకని కొంతసేపు గ్యాప్ తీసుకుందామని వెయిట్ చేస్తున్నా. రైస్ మాత్రం భలే ఉందండి, మా వాడు చెప్పినట్టు చూస్తుంటే తెలిసిపోతుంది. ఎలా ఉందిరా?
బాగుంది.
బాగుందా? స్వీట్ ఉందా మటన్ చూసి లేకపోతే?
స్వీట్ లేదు, అదే విచిత్రం. మామూలుగా అయితే మండి అంటే స్వీట్ ఉండిద్ది కదా, ఇది స్వీట్ లేదు.
స్వీట్ ఉంటుంది, స్వీట్ ఉంటుంది. మరి జ్యూసీ అంటే కంపల్సరీ స్వీట్ ఉంటుంది. అదిగోండి మన మండి తమ్ముడుదా, మన మండి కూడా వచ్చేసింది. అదేంటో చెప్తా నేను. స్వీట్ లేదైతే. బాగుందా? స్పైసీనెస్ ఉందా? స్టూల్ మే దాలో. మనది చాలా పెద్ద మండి, ప్లేట్ అయితే చాలా పెద్దది. చెప్తా దాని సంగతి కూడా చెప్తా. పీస్ అట్లా ఉందిరా?
పీస్ బాగుంది, కుక్ అయిన బాగుంది.
ఇదిగోండి మన మండి అయితే Girl Friend Special Mandi అనమాట. దీంట్లో ఏంటంటే చూసారా, పెద్ద చేప, అలాగే వింగ్స్, చికెన్ లెగ్ పీస్ పెద్దది ఒకటి, ఇంకో ఫిష్, అలాగే ప్రాన్స్ చూడండి ఇక్కడ వెరైటీగా ఉన్నాయి. తోక అది ఏం తీయలేదు కానీ కొద్దిగా వెరైటీగా ఇచ్చారు. ప్రాన్స్ ఇది, ఫిష్ కాదు ఏం కాదు. అలాగే కొద్దిగా మటన్ జ్యూసి ఇవి ఉంటాయి కదా, రైతా సంథింగ్ ఏదో. ఓవరాల్ ఇది Girl Friend Special Mandi. అసలు దీని కంచమే చూడండి ఎంత ఉందో, అంత పెద్ద కంచం. మీకు చిన్న కనిపించవచ్చు, చాలా పెద్దదన్నమాట. ఇందాక తెచ్చింది అయితే దీంట్లో సగం ఉంటుంది, ఇది మాత్రం ఎంత ఉంది కంచం చూడండి. మంచి లవ్ సింబల్ వేసి అయితే తీసుకొచ్చారు. రైస్ అయితే నిజంగానే మా వాడు చెప్పినట్టు మంచి పొడి పొడి ఆడుతుందండి, బాగుంది. బాగుంది, మంచి స్మూత్గా చాలా బాగుంది. ముందు మీ అందరూ తెలిసింది కదా, ప్లెయిన్ తినడం అలవాటు అన్నమాట మనకి, అందుకే ప్లెయిన్ టేస్ట్ చేసా. ఇవన్నీ తిన్న వీడియో అయితే రేపొద్దున షార్ట్ వీడియోలో వస్తుంది, ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి నేనైతే ఇక్కడతో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. ఇంకా బయటికి వెళ్ళి మళ్ళీ మాట్లాడుకుందాం, ఓకేనా? షార్ట్ వీడియో వస్తుంది, అది మాత్రం అస్సలు మిస్ అవ్వకండి రేపొద్దున. ఫుడ్ అయితే తినేసామండి. ఇంకైతే ఇప్పుడు ఇమీడియట్గా విజయవాడ అయితే బయలుదేరిపోతున్నాం. బయటకు వచ్చేటప్పటికి పెద్ద ట్విస్ట్ ఏంటంటే భయంకరంగా వర్షం పడుతుంది హైదరాబాద్లో. మరి విజయవాడలో ఎలా ఉందో పరిస్థితి అయితే తెలియదు కానీ ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ బస్సుకి ట్రైన్కి అయితే ఏం బుక్ చేయలేదు. ఇంకా డైరెక్ట్ మళ్ళీ ఎల్బీ నగర్ వెళ్ళి ఎల్బీ నగర్ నుంచి ఎల్బీ నగర్ చౌరస్తా అని ఉంటుంది, అక్కడ విజయవాడ కార్లు ఉంటాయండి. 700 రూపీస్. పొద్దున్న మనం ఎలా అయితే వచ్చామో సేమ్ ఇప్పుడు ఇంకా అలాగే రిటర్న్ అయిపోతున్నాం విజయవాడకి అయితే. నేను పక్కన లిఫ్ట్ సందులో ఉన్నానండి. ఇక్కడైతే పొజిషన్ ఇది, మెల్లగా వర్షం పడుతుంది అనమాట.
అక్కడ చూసి భారీగా పడిపోతుందేమో అనుకున్నాను, పర్వాలేదులేండి, ఇలా ఉండంగానే వెళ్ళిపోవాలి మనం. ఇలా బయటకు వస్తే ఇదిగోండి బంజారా హిల్స్ మెయిన్ రోడ్డు మీద ఉంది Girl Friend Mandi. సరేనండి, మరి ఈ వీడియో అయితే ఇక్కడితో స్టాప్ చేసేస్తున్నాను. ఇంకా మళ్ళీ విజయవాడ వెళ్ళిపోయి రేపు అయితే విజయవాడ నుంచి మళ్ళీ డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. ఈ వీడియోని అయితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. ఉంటానండి మరి, బాయ్ బాయ్.